ఎల్లో ఎత్తుగడ, వింత వాదనలు, వికృత విన్యాసాలు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కోసం ఏపీలో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న రాజీలేని పోరాటానికి పెరుగుతున్న ప్రజా మద్దతును చూసి ఓర్వలేని ఎల్లో మీడియా మరో దిగజారుడు ప్రచారానికి పూనుకుంది. హోదా సాధన కోసం పోరాట దిశగా జనం అడుగులు వేస్తుండటంతో ముఖ్యమంత్రి కూడా హోదాకు అనుకూలంగా మాట్లాడక తప్పని స్థితి. ఈ దశలో ప్రజల దృష్టిని మళ్లించడానికి ఎల్లో మీడియా తెగ తాపత్రయం పడుతోంది. ఓ పాత కేసును బయటికి తీసి ఏమాత్రం సంబంధం లేని విషయాలను జగన్కు అంటగట్టే ప్రయత్నం చేసింది. బట్ట కాల్చి ముఖాన వేసేందుకు విపుల ప్రయత్నం చేస్తోంది. జగన్ కేసులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి నోటీసులు వచ్చాయంటూ, దీనికి జగన్ అవినీతే కారణమంటూ ఎల్లో మీడియా విషం చిమ్మే ప్రయత్నం చేస్తుంది. ఇదే కాదు, ప్రజా సంకల్ప యాత్ర ప్రారంభం కాగానే ప్యారడైజ్ పేపర్ల పేరుతో అనుకూల మీడియాలో జగన్పై దుష్ప్రచారం చేసేందుకు ఇలాగే ప్రయత్నించారు. విదేశాల్లో తన పేరుపై ఒక్క రూపాయి ఆస్తి ఉన్నట్లు 15 రోజుల్లో నిరూపిస్తే రాజకీయాలను తప్పుకుంటానని, నిరూపించలేకపోతే సీఎం పదవికి రాజీనామా చేస్తారని జగన్ సవాల్ చేస్తే తోకముడిచి కూర్చున్నారు. నంద్యాల ఎన్నికల్లోనూ పోలింగ్కు ఒక్కరోజు ముందే ఓటర్లను ప్రభావితం చేసేలా కట్టుకథలు ప్రచారం చేశారు. జగన్ బీజేపీతో జతకట్టబోతున్నారంటూ ఆంగ్ల ఛానల్లో ఒక వార్త ప్రసారం చేయించి దానిని అందుకుని ఎల్లో మీడియా చెలరేగిపోయింది. ఒక పక్క బీజేపీతో కేంద్రంలో రాష్ట్రంలో అధికారాన్ని పంచుకుంటూ ముస్లిం ఓటు పడవన్న భయంతో bjp నాయకులను కానీ bjp జెండాలను కానీ నంద్యాలలో కనపడనీయకుండా చేసిన చంద్రబాబు అదే సమయంలో జగన్పై కట్టుకథనాలు ప్రచారం చేయించారు. తాము ఇబ్బందిలో ఉన్నప్పుడు ప్రతిపక్షం నేతపై ఉన్నవి లేనివి కల్పించి దుష్ప్రచారం చేయడం, ఎల్లో మీడియాలో అభూత కల్పనలు, అసత్య కథనాలు ప్రచారం చేయడం అధికార పక్షానికి షరా మామూలుగా మారింది. హోదాతో పాటు అనేక అంశాలను ప్రజా వ్యతిరేకతను పెరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మారిషస్ కంపెనీ కథనాన్ని ప్రచారంలోకి తెచ్చారు ఎల్లో మీడియా. అసలు ఈ విషయంలో జగన్కి ఏం సంబంధం? హిందూ కంపెనీకి మారిషస్ కంపెనీకి మధ్య తలెత్తిన వివాదంలో భారత ప్రభుత్వానికి నోటీసులు రావడానికి జగన్కు ఆపాదిస్తూ విషపూరితమైన ప్రచారానికి దిగారు. మారిషస్ చెందిన కరిసా ఇన్వెస్ట్మెంట్స్ LLC అనే కంపెనీకి హిందూ టెక్లోని పెట్టుబడులు పెట్టింది. హిందూ కేటాయించిన భూమిని సిబిఐ కేసు సందర్భంగా ఈడీ అటాచ్ చేసిన నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం ఆ కేటాయింపును రద్దు చేసింది. ఈ ప్రాజెక్టు ముందుకు సాగకపోవడంతో తనకు నష్టం వచ్చిందంటూ మారిషస్ కంపెనీ అంతర్జాతీయ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఆ వ్యవహారంలో భారత ప్రభుత్వానికి నోటీసులు అందాయి. ఈ రెండు కంపెనీల వ్యవహారం జగన్మోహన్ రెడ్డికి ఏమి సంబంధం? మారిషస్ కంపెనీకి హిందూ టెక్ కంపెనీకి మధ్య కుదిరిన ఒప్పందంలో జగన్ ఎక్కడున్నారు? హిందూ టెక్లో మారిషస్ కంపెనీకి పెట్టుబడులు జగన్కు బాధ్యత వహించాలా? ఆ రెండు కంపెనీల్లో దేనిలోనూ జగన్ భాగస్వామి కానప్పుడు ఆ రెండు కంపెనీల మధ్య సమస్య తలెత్తితే జగన్ ఏం చేయాలి? సంబంధం లేని రెండు కంపెనీల వివాదాన్ని జగన్కు ఆపాదించడం మోకాలికి బోడిగుండికి ముడిపెట్టడం కాదా? జగన్పై మోపిన అక్రమ కేసులో హిందూ టెక్ ఉంది కాబట్టి ఆ ఇందూటెక్పై మరో కేసు వచ్చింది కాబట్టి దానికి కాస్త మసాలా జోడించి జగన్కి ఆ అకౌంట్లో వేసేందుకు ఎల్లో మీడియా పన్నాగం పన్నింది. కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ టీడీపీ కలిసి రాజకీయ దురుద్దేశంతో కక్ష సాధింపుతో జగన్పై పెట్టిన కేసులు న్యాయస్థానంలో విచారణలో ఉన్నాయి. అవి కక్ష సాధింపుతో పెట్టిన కేసులే అన్న విషయం ఇప్పటికే రుజువుతూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆరోపణ నిరాధారమని తేలిపోతూ ఉంది. వైఎస్ హయాంలో ఇందూటెక్ నగరానికి దూరంగా రంగారెడ్డి జిల్లాలో మారుమూల అది బహిరంగ వేలంలో భూమి కేటాయించారు. అక్కడ ఇంకా అనేక కంపెనీలకు భూములు కేటాయించారు. అందులో ఇందూటెక్ భూములు కేటాయింపు మాత్రమే రద్దు చేశారు. చంద్రబాబు తన హయాంలో రహేజా కంపెనీకి నగరం నడిబొడ్డు 250 ఎకరాలు కేటాయించారు. దాని మీద ఎవరైనా కేసు పెట్టి సిబిఐ విచారణ జరిగి ఆ భూములు కూడా ప్రభుత్వం వెనక్కి తీసుకుంటే వాళ్ళు న్యాయస్థానాన్ని ఆశ్రయించరా? ఇలా నోటీసులు రావా? 4 ఏళ్లుగా చంద్రబాబు అన్ని రంగాలను అవినీతిమయం చేసినా, అనేక వ్యవహారాల్లో సాక్ష్యాలతో సహా దొరికిపోతున్నా ఎల్లో మీడియా ఎందుకు పట్టించుకోవడం లేదు? సాక్ష్యాలు ఉన్నా కనపడవు. ప్రతిపక్ష నేతపై ఉన్నవి లేనివి కల్పించి కథనాలు ప్రచురించే ప్రసారం చేసే ఎల్లో ఛానళ్లు, పత్రికలు చంద్రబాబు సాక్ష్యాలతో సహా అడ్డంగా బుక్ అయి దొరికిపోయినా ఆయనపై ఈగ వాలనివ్వవు. జగన్పై మాత్రం అభూత కల్పన ప్రచారం చేయడం కోసం ఆంగ్ల పత్రికల్లో తమకు అనుకూలంగా రిపోర్టులతో కథనాలు రాయించి వాటి ఆధారంగా రెచ్చిపోయే ఛానళ్లు, పత్రికలు బాబు సాక్ష్యాలతో దొరికిపోయినా చూసి చూడనట్లు బాబు జమానాలో అనేక రంగాల్లో అవినీతిమయంగా మారాయని కాగు కడిగేసినా అవినీతిలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా ఉందని NCAER వంటి ప్రతిష్టాత్మక సంస్థలు నివేదికలు ఇచ్చినా వీరికి కనిపించవు. ఇసుక నుంచి ఇరిగేషన్ దాకా, మట్టి నుంచి మద్యం దాకా అన్ని రంగాల్లో ఆకాశం ఎత్తున అవినీతి జరుగుతున్నా ఇన్సైడర్ ట్రేడింగ్తో రాజధాని భూములు కొల్లగొట్టారు. చివరకు గుడి భూములకు గుడిలో లింగాన్ని కైంకర్యం చేస్తున్నారు. అలా సంపాదించిన అవినీతి సొమ్ముతో చంద్రబాబు పొరుగు రాష్ట్రంలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలు కొనుగోలు చేస్తూ అడ్డంగా దొరికిపోయారు. ఎల్లో మీడియా పట్టించుకోదు. ఆడియో వీడియో టేపుల్లో దొరికిపోయిన వ్యవస్థలను మేనేజ్ చేస్తూ చూసి చూడనట్లుంటాయి. నంద్యాల ఓటుకు 6,000 నుంచి 8,000 రూపాయలు పంచినా వీటికి పెద్దగా పట్టింపు లేదు. అధికారంలో రాకముందు చంద్రబాబు కుటుంబ సంస్థ హెరిటేజ్ షేరు ధర 200 రూపాయలు ఉండేది. బాబు అధికారంలో రాగానే అది 3 రెట్లు పెరిగి 900 చేరుకుంది. పెద్ద నోట్ల రద్దు నిర్ణయం ముందుగానే పసిగట్టిన chandrababu naidu సరిగ్గా 2 రోజులకు ముందే హెరిటేజ్ వాటాలు కార్పొరేషన్ దిగ్గజ సంస్థ ఫ్యూచర్ రీటైల్కు విక్రయించారు. ఈ డీల్లో భాగంగా ఫ్యూచర్ రీటైల్ హెరిటేజ్ సంస్థకు 3.65% షేర్లు దక్కాయి. వాటి విలువ 295 కోట్లు పైమాటే. ఆనాటి మేలుకు ప్రతిఫలంగా అన్నట్లు ఆ తర్వాత చంద్రన్న విలేజ్ మాల్స్ వ్యాపారంలో ఫ్యూచర్ రిటైల్ సంస్థకు చంద్రబాబు భాగం కల్పించడం తెలిసింది. ఫ్యూచర్ సంస్థకు మేలు కల్పించడం అంటే అందులో వాటాలో ఉన్న హెరిటేజ్కు కూడా మేలు చేసుకోవడమేనని వేరే చెప్పవసరం లేదు. ఇకపోతే సుజనా వ్యవహారాలన్నీ పట్టించుకున్నారా? జగన్పై ఉన్నవి లేనివి కల్పించి ప్రచారం చేసే ఎల్లో మీడియా ఆధారాలు సహా అడ్డంగా దొరికిపోతున్న chandrababu naidu ఆయన బినామీ విషయాలు కనీ విని ఎరుగని రీతిలో స్వయం ప్రకటత సమన్వయం పాటిస్తుంది. కేంద్ర మంత్రిగా బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న తెలుగుదేశం నాయకుడు సుజనా చౌదరి మారిష్ బ్యాంకు నుంచి 100 కోట్లు రుణం తీసుకుని ఎగ్గొట్టేశారు. సుజనా చౌదరి సుజనా యూనివర్సల్ పేరుతో సుజనా చౌదరి తీసుకున్న రుణం తిరిగి చెల్లించడం లేదంటూ మారిషస్ కమర్షియల్ బ్యాంక్ కేసులు పెట్టింది. న్యాయస్థానం నుంచి నోటీసులు అందాయి. దాని గురించి ఎల్లో మీడియా ఒక్క వార్త రాయలేదు, ఒక్క కథనాన్ని ప్రసారం చేయలేదు. కేంద్ర మంత్రి హోదాలో ఉంటూ ఒక బ్యాంకు మోసం చేసిన వ్యక్తి కోర్టు నుంచి నోటీసులు అందుకున్నా చూసి చూడనట్టు వదిలేశాయి తెలుగుదేశం ప్రభుత్వం కానీ పార్టీ కానీ దీనిపై ఎలాంటి చర్య తీసుకోలేదు. కనీసం మాట మాత్రంగానైనా ఖండించలేదు. సుజనా యూనివర్సల్ అనే కంపెనీని స్వయంగా స్థాపించి అది స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిన తర్వాత ఆ కంపెనీ పేరుతో అనేక అప్పులు చేసి చివరకు డైరెక్ట్గా కంపెనీ నుంచి వైదొలిగి తనకేమీ సంబంధం లేదని సుజనా చౌదరి బుకాయించారు. బ్యాంకులను బురుడి కొట్టినా, కోర్టు చివాట్లు పెట్టినా, చివరికి సుజనా కంపెనీని సీజ్ చేసినా ఎల్లో మీడియాలో ఒక్క వార్త రాదు. ఇక ఇందూటెక్ మారిషస్ కంపెనీ వ్యవహారం. ఇందూటెక్ మారిషస్ కంపెనీ వ్యవహారంలో మారిషస్ ప్రభుత్వం ఫిర్యాదుతో ఆర్బిట్రేషన్ కోసం భారత ప్రభుత్వానికి నెదర్లాండ్స్లోని అంతర్జాతీయ న్యాయస్థానం నోటీసులు ఇచ్చింది. ఆ నోటీసులో ప్రధానమంత్రి narendra modi పేరు ఏమీ ఉండదు. ప్రధానమంత్రి కార్యాలయానికి నోటీసు వస్తుంది. ఆర్బిట్రేషన్ కోసం అంతర్జాతీయ కంపెనీలు ఇక్కడి కంపెనీలపై భారత ప్రభుత్వానికి పంపించే నోటీసులన్నీ అలాగే వస్తాయి. వోడాఫోన్ వంటి పెద్ద కంపెనీలతో ఆర్బిట్రేషన్ సమస్య వచ్చినప్పుడు ఇలానే నోటీసులు అందాయి. రిలయన్స్ సంస్థ కేజీ బేసిన్ గ్యాస్ రేట్లు సంబంధించిన కేసులో కూడా ఆర్బిట్రేషన్ నోటీసులు ప్రధానమంత్రికి అందాయి. ఇవన్నీ రొటీన్గా జరుగుతూనే ఉంటాయి. కానీ సంబంధం లేని రెండు కంపెనీలకు చెందిన ఒక వ్యవహారంలో జగన్కు ఆపాదిస్తూ జగన్ వల్లనే ప్రధాని narendra modiకి నోటీసులు వచ్చినట్లు విషప్రచారం చేశాయి ఎల్లో మీడియా. ఆర్బిట్రేషన్ నోటీసు ఎప్పుడూ రానట్లు ఇప్పుడే వచ్చినట్లు బ్రహ్మాండం బద్దలైపోయినట్లు దుష్ప్రచారం చేయడం ఎల్లో సిండికేట్ కుట్రపూరిత వైఖరిని బట్టబయలు చేస్తుంది. ఇలా పిచ్చి పిచ్చి వార్తలపై జనాన్ని ఎంతకాలం పిచ్చివాళ్ళు చేస్తారని అంటున్నారు ప్రజలు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.